మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హోమియోపతి డాక్టర్ చేతన్ రాజ్ గారు. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
ఇన్సోమినియా గురించి మాట్లాడుకుందాం, నిద్రలేమి సమస్య. సో చాలా మంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. IT వాళ్ళు చూడొచ్చు, పెద్దవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు. సో ఎలా తగ్గించుకోవాలి అంటారు? మంచి స్లీప్ కోసం ఏం చేయాలి?
మీరు IT వాళ్ళు అన్నారు కదా, one and half year two years back ఒక పేషెంట్ వచ్చిండు. ఆయనకి ఏం పరేషాని ఉండే అంటే ఆయన జాబ్ పోయింది. ఆయన జాబ్ పోయిన తర్వాత ఎక్కడ అప్లై చేసినా జాబ్ దొరకలేదు. ఈఎంఐలు ఉన్నాయి, ఐదో తారీఖు వస్తే ఆ టెన్షన్ ఉంటుంది.
అవును.
అంటే ఎంత శాలరీ అయితే వస్తుండే కదా, దాంట్లో మ్యాక్సిమం ఆ ఈఎంఐల కోసమే వెళ్ళిపోతుండే, హౌసింగ్ లోన్కి దానికి దీనికి. ఈయనకి ఇప్పుడు జాబ్ ఎందుకు వస్తలేదు? ఈయన మంచి టాలెంటెడ్ కూడా ఉండే, జాబ్ ఎందుకు వస్తలేదు అంటే ఆ టైంలో రిసెషన్ స్టార్ట్ అయింది యుఎస్లో. దానివల్ల చాలామంది జాబులు పోయినాయి.
అవును.
దాంట్లో ఈయనది ఒకటి ఉండే కేస్. ఇప్పుడు దాని మీద ఏమైపోయిందంటే ఎవరితో మాట్లాడడానికి భయం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఫైనాన్షియల్ సెక్యూరిటీ లేదు కదా, ఎవరితో మాట్లాడడానికి కూడా ఆయనకు భయం స్టార్ట్ అయింది.
అవును.
ఆ భయంలో ఓవర్ థింకింగ్ అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు భయం వస్తే ఏమవుతుంది? ఇప్పుడు అరే నాకు జాబ్ లేదు అనేసి భయం, మళ్ళీ దానిపైన ఎవరితోటైనా మాట్లాడడానికి కూడా భయం. నేను ఇప్పుడు ఈయనతోటి మాట్లాడితే ఆయన ఏమనుకుంటాడు, ఆయన నా జాబ్ గురించి అడుగుతాడా, నాకు జాబ్ లేదని చెప్తే ఆయన ఏమనుకుంటాడు, నాకు జాబ్ లేదని తెలిస్తే నాది ఏమి ఇజ్జత్ ఉంటుంది, నా ఇజ్జత్ మొత్తం పోతుంది, ఇట్లా ఇమాజినరీ థాట్స్.
అవును అవును
అంటే ఫస్ట్ థాటే కంప్లీట్ కాలేదు, ఆయన జాబ్ గురించి అడగలేదు ఎవరితోటే, కానీ ఇవన్నీ ఇమాజినరీ థాట్స్ ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి బిల్డ్ అవ్వకుండా వెళ్ళిపోయినాయి.
అవును.
అట్లా గుండె దడ స్టార్ట్ అయింది. మీరు చూడండి, కొందరికి గుండె దడ అవుతుంది, మళ్ళీ దాని మీద ఆందోళన స్టార్ట్ అయింది.
అవునవును.
ఆందోళన అంటే యాంగ్జైటీ. ఇప్పుడు ఈ థాట్స్ కంటిన్యూస్లీ ఆయన మైండ్లో నడుస్తూనే ఉన్నాయి. మళ్ళీ దాని తర్వాత కొన్ని రోజులకి మన ట్రీట్మెంట్కి వచ్చిండ్రు, మనం మందులు ఇవ్వడం స్టార్ట్ చేసినాం. మనం మందులు ఇవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత ఆయనకు మెల్లమెల్లగా అది తగ్గిపోయింది. కానీ ఈయనకు మెయిన్ ప్రాబ్లం ఏముండే తెలుసా? ఇప్పుడు కంటిన్యూస్లీ మైండ్ నడుస్తుంది కదా, దానివల్ల నైట్ ఏమో నిద్ర వస్తలేదు.
అవును అవును.
ఇంకా ఒకటి ఏమైందంటే ఆయన ఎంత కొన్ని మెంటల్ ఎక్సర్సైజులు కూడా ఉంటాయి, మ్యూజిక్లు ఉంటాయి, అవి ఇవి అవి పెట్టుకుంటే కూడా ఏమంటారు, మనకు నిద్ర వస్తుంది అనేసి.
అవును.
కానీ పేషెంట్కి అట్లా చేస్తే కూడా నిద్ర వస్తలేదు. మన దగ్గర వచ్చే ముందు ఈయన ఏం చేసిండంటే ఆన్లైన్లో సెల్ఫ్గా స్టడీ చేసి, ఇప్పుడు అందరికి ఎట్లయిపోయింది, గూగుల్ మీద సెర్చ్ చేస్తారు, వాడు ఏం చెప్తే అది చేస్తారు.
అవును అవును అవును
వాళ్ళు ఏం మర్చిపోతారంటే గూగుల్ డాక్టర్ అయితే కాదు కదా.
అవును అవును.
అయితే ఈయన మెలటోనిన్ గోళీలు ఆర్డర్ చేసుకున్నాడు.
ఆహా.
మెలటోనిన్ గోళీలు తెప్పించి అవి వాడడం స్టార్ట్ చేసింది. అయినా నిద్ర వస్తలేదు.
అయితే ఏముంటుందంటే మన బ్రెయిన్లో ఇప్పుడు ఈ పేషెంట్కి ఆందోళన, యాంగ్జైటీ ఇవన్నీ ఉన్నాయి కదా, దాంట్లో ఏమవుతుంది, ఇట్లా ప్రొలాంగ్డ్ ఉంటే మన బ్రెయిన్లో ఉండే న్యూరో ట్రాన్స్మిటర్స్ కూడా డిస్టర్బ్ అవుతాయి.
అవును.
ఇప్పుడు ఈ న్యూరో ట్రాన్స్మిటర్స్ అంటే ఏంది? న్యూరో ట్రాన్స్మిటర్స్ అంటే కెమికల్ ఉంటాయి మన బ్రెయిన్లో. ఇది మన బ్రెయిన్ ఫంక్షన్ని కంట్రోల్ చేస్తాయి. ఏ టైంకి మనం నిద్రపోవాలి, ఏ టైంకి మనం లేవ్వాలి, ఏ టైంకి మనకు కోపం రావాలి, ఏ టైంకి మనకు హ్యాపీనెస్ రావాలి, అదంతా న్యూరో ట్రాన్స్మిటర్స్ కంట్రోల్ చేస్తాయి. ఇప్పుడు ఇవన్నీ డిస్టర్బ్ అయిపోయినాయి కదా, ఇంకా ఈ మనిషి సుఖశాంతితో ఉంటాడా?
అవును.
ఉండడు. ఏమైపోతుంది? మొత్తం దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది నాది.
అవును.
దాంట్లో ఏమైందంటే ఇప్పుడు నిద్ర కూడా డిస్టర్బ్ అయింది. దానికి మళ్ళీ వేరే గోళీలు వాడుతున్నాడు. అయితే బయటకెళ్ళి మెలటోనిన్ పోతే బాడీ మెలటోనిన్ ప్రొడ్యూస్ చేస్తుందా? ఆల్రెడీ తక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది, ఇంకా దాని ప్రొడక్షన్ ఆగిపోతుంది.
అవును. అవును.
అప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయింది ప్రాబ్లం, నరాలు లాగడం స్టార్ట్ అయింది, మెడ నొప్పి స్టార్ట్ అయింది. ఇవన్నీ మనం కన్సిడర్ చేసి ఆయనకు ట్రీట్మెంట్ ఇవ్వడం స్టార్ట్ చేసినాము. ఒక హోమ్ రెమెడీ కూడా చెప్పినాము. దేనికి చెప్పినాము హోమ్ రెమెడీ? నిద్ర కరెక్ట్ రావాలి, నరాల బలహీనత తగ్గాలి.
అవును.
అయితే దానికి చెప్పినాం. అయితే ఏం చెప్పినామంటే బంతి పువ్వులు ఉంటాయి కదా, మూడు బంతి పువ్వులు ఫ్రెష్ పువ్వులు తీసుకోవాలి.
అవును.
దాంతోపాటు ఒక పది తులసి ఆకులు తీసుకోవాలి. ఇవి రెండు వన్ కప్ ఆఫ్ వాటర్లో బాయిల్ చేయాలి.
ఆహా!
బాయిల్ చేస్తే ఏమవుతుంది? బంతి పువ్వులో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ ఆ నీళ్ళలో వచ్చేస్తాయి.
వాటర్‌లో వస్తాయి. అవును.
దీన్ని క్యాలెండ్యులా టీ అంటారు. వేరే కంట్రీస్లో చాలా ఫేమస్ ఉంది క్యాలెండ్యులా టీ. ఇప్పుడు ఇది ఏం చేస్తుంది? మనకు కరెక్ట్గా నిద్ర రావడానికి హెల్ప్ చేస్తుంది. తులసి ఏం చేస్తుంది? మనకు ఆందోళన, ఈ ఓవర్ థింకింగ్, యాంగ్జైటీ ఇవన్నీ ఉన్నాయి కదా, అది తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది.
యాంగ్జైటీ. అవును.
అయితే ఇది మనం ఫిల్టర్ చేసుకొని డైలీ మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి తీసుకోవాలి. అండ్ ఇది చాలా వరకు హెల్ప్ చేస్తుంది, రిలీఫ్ ఇస్తుంది సిమ్టమ్స్ తోటి. పూర్తిగా ప్రాబ్లం తగ్గించాలి, మళ్ళీ బ్రెయిన్ యాక్టివిటీ నార్మల్కి రావాలి, మైండ్ యాక్టివిటీ నార్మల్కి రావాలి, దాంతోపాటు నిద్రలేని సమస్య తగ్గడానికి అండ్ ఏదైతే కెమికల్స్ ఇంబ్యాలెన్స్ అయినాయి కదా అవన్నీ మళ్ళీ సెట్ అవ్వడానికి మనం హోమియోపతి మెడిసిన్స్ ఇస్తాం.
అవును.
దాంతో పేషెంట్కి పూర్తిగా బయటికి వచ్చింది.
అయితే జనరల్‌గా నాకు తెలిసిన వాళ్ళకి ఏ టెన్షన్ లేకున్నా గానీ స్లీప్ కరెక్ట్‌గా రాకపోవడం నేను విన్నా. అంటే ఏదైనా విటమిన్స్ డెఫిషియన్సీ ఉంటే కూడా జనరల్‌గా రాదు అంటారు కదా!
ఇప్పుడు విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంది, విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది, వాళ్ళకు నిద్ర ఏమో డిస్టర్బ్ అవుతుంది.
ఆ! హ్మ్.
మళ్ళీ దాని తర్వాత గట్ హెల్త్ కరెక్ట్గా లేదు, టైంకి మనుషులు తింటలేరు, దాంతో కూడా నిద్ర డిస్టర్బ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అండ్ లేజినెస్ పెరిగిపోతుంది. ఎప్పుడు ఎప్పుడైతే మనకు సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉంటుంది.
అవును.
ఇప్పుడు డే మనకు సెడెంటరీ లైఫ్ స్టైల్ లేదు, డైలీ ఒక ఏడెనిమిది మంది మందితోటి మనం కలుస్తున్నాం. అయితే మనం మన భావాల్ని షేర్ చేసుకుంటాం, కానీ ఇక్కడ మొత్తం లోపటే ఉండిపోతుంది కదా, దాంట్లో కూడా నిద్ర డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
ఫిజికల్ యాక్టివిటీస్, ఎక్సర్సైజెస్ ఇవి లేకపోతే నిద్ర డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
మళ్ళీ వాటర్ కన్జంప్షన్ సరిగా లేదు, అప్పుడు కూడా నిద్ర డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
వీటి వల్ల కూడా జనాలది నిద్ర డిస్టర్బ్ అవుతుంది.
సో, జనరల్‌గా ఇవన్నీ చూసుకుంటూ
చూసుకుంటూ మనం హెల్త్ని మేనేజ్ చేసుకోవాలి.
యెస్. స్లీప్ కూడా జనరల్‌గా అంటే టైమ్ అనేది మెయింటైన్ చేయాలి అంటారు. యెస్. రైట్ అండి. Thank you.